విద్యార్థులు కష్టపడుతూ ఇష్టపడి చదవాలని M M R foundation founder and chairman Makkina Thomas పిలుపునిచ్చారు. కొత్తపట్నం మండలం ఈతముక్కల జెడ్పీ ఉన్నత పాఠశాలలో ఎంఎంఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పదవ తరగతి చదువుతున్న నూట నలభై ఎనిమిది విద్యార్థిని విద్యార్థులకు ఎంఎంఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పరీక్ష సామాగ్రి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఆయన విద్యార్థులకు పలు సూచనలు చేశారు. పదవ తరగతిలో బాగా చదివి ఎక్కువ మార్కులు తెచ్చుకున్న విద్యార్థిని విద్యార్థులకు తమ సంస్థ తరపున ఆర్థిక చేయూత అందిస్తామని థామస్ ప్రకటించారు. ఎంఎంఆర్ ఫౌండేషన్ తరపున ఇప్పటికే డెబ్బైకి పైగా పాఠశాలలో పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. పదవ తరగతి విద్యార్థులకు పరీక్ష సమయం దగ్గర పడుతున్న వేళ ఇష్టపడి చదవాలని కోరారు. విద్య అనేది అపారమైన జ్ఞానమని, దాన్ని ఎవరు దొంగలించలేరని, చనిపోయేంత వరకు మనతోనే ఉంటుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు సిహెచ్ పున్నయ్య, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్కూల్ సిబ్బంది థామస్ ను ఘనంగా సన్మానించారు.
ఎంఎంఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మన ఈతముక్కల్లో జడ్పీ హై స్కూల్లో ఉన్న టెన్త్ క్లాస్ విద్యార్థులకి రేపు జరగబోయే టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ గురించి వాళ్ళకి సపోర్టెడ్గా ఇక్కడ ఈ స్కూల్లో మనం ఎంక్వైరీ చేస్తే పేదవాళ్ళు చాలామంది ఉన్నారని చెప్పారు. వాళ్ళకి చిన్న ప్రోద్బలంగా మనం ఏంటంటే చిన్న సహాయము ఏంటంటే ఎగ్జామ్స్కి సరిపడే మెటీరియల్, ఒక ప్యాడు, పెన్ను, స్కేలు ఇటువంటి ఐటమ్స్ ఒక గిఫ్ట్గా ఇక్కడ ఉన్న నూట యాభై మంది విద్యార్థులకి ఈరోజు మా ఎంఎంఆర్ ఫౌండేషన్ ద్వారా ఇవ్వటం జరిగింది. ఇది ఇవ్వటం కాకుండా ఇప్పుడు ఎగ్జామ్స్ టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాసే ప్రతి పిల్లవాళ్ళకి ఎవరైతే ఈ మండల ఫస్ట్, డిస్టిక్ ఫస్ట్ ఎవరైనా వస్తే వాళ్ళకి వచ్చేసి స్పెషల్గా మేము నెక్స్ట్ ఇయర్కి వచ్చేసి వాళ్ళకి ఇంటర్మీడియట్లో ఏదైనా చదువుకోవడానికి కాలేజీకి ఫీజు విషయం కానీ, లేదా వాళ్ళకి ఇంకేదైనా ఆర్థికపరమైన వాడు వేరే చదువుకుంటుంటే ఏదైనా ఆర్థికపరమైన ఇబ్బంది అయితే మా ఎంఎంఆర్ ఫౌండేషన్ నుంచి స్పెషల్గా సపోర్ట్ చేస్తామని చెప్పేసి ఈరోజు సభాపూర్వకంగా తెలియజేయడం జరిగింది. ఇంతమంది ఈరోజు పార్టిసిపేట్ చేసి ఇక్కడ ఈ తీసుకోవటం కాదు గిఫ్ట్లు, ఎగ్జామ్స్లో ఆనందంగా పాల్గొని బాగా ఎగ్జామ్స్ రాసి మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవుతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.